తగులుతుంది రే, జాగ్రత్త. ఏయ్, కర్ర తగులుతుంది.
ఏమనంటే ఇంకా పైపు కూడా వాళ్ళు పెట్టారా, మనిషి రావట్లేదా అని ఏదో ఒకటి చెప్తుంటారు. యాడ దీనికి రామాయణం అనేది అసలు ఒకనాడు కానీ పైపు పగిలేసింది కూడా లేదు.
ఇది 40 సంవత్సరాల సమస్య సార్ ఇది. వాళ్ళు అంతా 40 సంవత్సరాలు.
కాలువలు ఎత్తేసారు. ఇంట్లో పురుగు వచ్చినా కాలువలు ఎవరు లేరు సార్ అసలు. మోరు పగిలిపోయినా ఎన్నేళ్ళే. మోరు
సార్, మేము 5 ఏళ్ళు.
సెక్రటరీ ఎక్కడ పోతాడు వాడికి?
పగిలిపోయింది సార్, 6 మంత్స్ అయిపోయింది సార్, 1 ఇయర్ అవ్వలేదు, 6 మంత్స్ అయిపోయింది సార్.
కాలువలు ఎందుకు ఎత్తట్లేదు?
20,000 కావాలి ఆసుపత్రి పోయి, 20,000 కావాలి. కాలు మొక్కాడు ఇచ్చారు సర్పంచ్. కాలు మొక్కుతాను, 20,000 అని.
ఈమెకి హెల్త్ బాగాలేదు సార్. ఈమెకి. వాళ్ళ ఆయన దీంట్లో కాలువ ఎత్తేసి చేస్తున్నాడు సార్. అమౌంట్ పడలేదు సార్. ఆయనకి పడలేదు సార్ అమౌంట్. డబ్బులు అడిగితే కూడా ఇవ్వడం లేదు.
ఊరంతా తిరిగి రావాలి కదా, ఊరంతా పోతుంది.
రాత్రి 12 గంటలకు వస్తావా, 1 గంటకు, 2 గంటలకు నీళ్ళు. దోమలుగా. అదే ఇంకా డైరెక్ట్ పడడమే.
ఎమ్మెల్యే అయిన తర్వాత మొదటిసారి మీ ఊరికి వచ్చిన. నేనేదో మీ ఊరికి దండలు, హలో, హలో, దండలు వేసుకోవడానికో, పూలు చెల్లించుకోవడానికో రాలా. మీ ఊర్లో సమస్యలు చాలా ఉన్నాయని చెబితే తప్పనిసరిగా ఈ ప్రాంతాలకు వెళ్ళి అక్కలు చెల్లెళ్ళందరూ బాధపడతా ఉన్నారు, ఒకసారి వచ్చి ఇక్కడ విషయాలన్నీ తెలుసుకొని పోదామని వచ్చిన. రాగానే అమ్మలు అక్కలు అందరూ చెప్తా ఉన్నారు, మంచినీళ్ళ సమస్య చాలా భయంకరంగా ఉంది అని చెప్తా ఉన్నారు. పచ్చి నిజమే. రాగానే అతిపెద్ద సమస్య ఏమిటంటే ఇక్కడ పంచాయతీ సెక్రటరీ అసలు పనే చేయట్లేదు అనే వాదన. సెక్రటరీ ఇటు రావాలి. ఏం పేరు నీ పేరు?
బాబు, బాబు, బాబు.
బాబు. బాబు బాగా అసలు పని చేయట్లేదని కూడా చేయొద్దండి. పని చేయట్లే. నేనేమంటా తమ్ముడు, ఈయన పని కనబడతాడు ఎప్పుడన్నా ఊర్లో? చెప్పాలి, గ్రామస్తులు ధైర్యంగా చెప్పకపోతే కూడా కుదరదు. పని చేయట్లేదు, పని చేయట్లే, పని చేయట్లే, పని చేయట్లే. ఏమయ్యా బాబు, ఊర్లో 60-70% మంది చెయ్యెత్తి పని చేయట్లే, పని చేయట్లేదంటే ఎలా తమ్ముడు?
లేదు సార్, సర్పంచ్ గారు చెప్తానని చెప్తాను సార్. చెప్పండి, చెప్పండి.
సర్పంచ్ గారు ఏమైనా పని చేయకుండా అడ్డం పడతాడా?
సార్.
హలో, హలో, ఇప్పుడు సెక్రటరీ చేసే విధానం సెక్రటరీ ఉంటుంది, సర్పంచ్ చేసేది సర్పంచ్ ఉంటుంది, ఈ వాడు చేసేది ఈ వాడు చేస్తుంటారు. అంటే చెయ్యెత్తి అంటే వైఎస్ఆర్ వాళ్ళు ఇట్లా చేయొద్దు. నేను వాస్తవం చెప్తా, నేను చెప్తా. మీరు ఇంట్లో మంది ఉన్నారు, అందరు రేపే ఇక్కడే కాంగ్రెస్ పెడతాం. రేపే.
అయ్యా, మళ్ళీ మళ్ళీ మీకు చెప్తా ఉన్నా, ఇతను ప్రభుత్వ ఉద్యోగి. ప్రభుత్వ ఉద్యోగికి సాధారణంగా పార్టీల సంబంధం లేదు. అయ్యా, నేను భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేగా మీరందరూ నన్ను గెలిపించినారు. కూటమిలో ఉన్న వాళ్ళందరూ, ప్రజలందరూ కూడా, చాలా మంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా నాకు ఓటేసి గెలిపించినారు. ఎందుకు? అప్పుడు జరిగిన దుర్మార్గాలని కాదని చెప్పి. ఈ రోజు సరైన పరిపాలన అందించాల్సిన బాధ్యత నా మీద ఉంటుంది. పంచాయతీ సెక్రటరీ తప్పనిసరిగా పార్టీలతో సంబంధం లేకుండా తెలుగుదేశం అయినా, బీజేపీ అయినా, జనసేన అయినా, వైసీపీ అందరూ పేదలకి కూడా మంచినీళ్లు కావాలి కదా. అందరికీ పేదలకి కూడా డ్రైనేజీలు క్లీన్ గా ఉండాలి కదా. ఉండాలా వద్దా? అందరికీ రోగాలు రాకుండా ఉండాలి కదా. అందరికీ మురుగునీళ్లు లేకుండా ఉండాలి కదా. అందరికీ కూడా మిగతా సదుపాయాలు కూడా కావాలి కదా. కాబట్టి తమ్ముడు, ఆయన ఏమి అడ్డుపడడు. ఆయన మంచి తెలుగుదేశం పార్టీ సర్పంచ్, మంచి సర్పంచ్, పేరున్నవాడు. నువ్వు ఆయన చెప్తా చేస్తాడు, ఆయన కూడా చెప్తాడు ఈ గురించి. కానీ నేను ఊరిలోకి రాగానే నేనే వ్యక్తిగతంగా చూశాను, మరుగుదొడ్లు ఎంత భయంకరంగా ఉన్నాయి, నీకు కూడా చూపెట్టాను. ఇంకా కాదు అని నేనే ఆ మురుగు అంతా కూడా క్లీన్ చేశాను. ఎందుకు క్లీన్ చేశాను? అయ్యా నేను చేయగలను, అరగంట చేస్తే మొత్తం క్లీన్ అయిపోద్ది ఈ ఊరంతా, నువ్వెందుకు చేయించట్లేదు అని అడిగాను. జీతాలు ఇవ్వలేదు అని అంటున్నాడు. నేను గ్రామస్తులకు అందరికీ చెప్తాను, ఈ ఊర్లో మురుగు కాలువలు క్లీన్ చేయడానికి జీతాలు ఇవ్వకపోతే నేను డబ్బులు ఇస్తాను, వచ్చి క్లీన్ చేయించమని సర్పంచ్ సెక్రటరీకి చెప్తా ఉన్నా. కాబట్టి ఈ రోజు నుంచి సర్పంచ్ గారు కానీ, అలాగే సెక్రటరీ గారిని కానీ, మిగతా సెక్రటరీస్, సచివాలయ సిబ్బంది అంతా కూడాను తప్పనిసరిగా ఎవరి పనులు వాళ్ళు చేయాల్సిందే. అర్థమైందా తమ్ముడు? తప్ప నీకు జీతాలు ఇవ్వలేకపోతే ఏం చేయాలి నువ్వు? నేరుగా నా దగ్గరికి వస్తే నేను వాళ్ళకి జీతం ఇస్తా. ఈ ఊరిలో ప్రజలు నాకు ఓటేసి ఎమ్మెల్యేగా గెలిపించినారు, వీళ్ళ రుణం తీర్చుకోవాల్సిన అవసరం నాకుంది. కాబట్టి ఎవరు జీతాలు ఇచ్చినా ఇవ్వకపోయినా తీసుకొని వచ్చి ప్రభుత్వంతో పోట్లాడైనా సరే ఇక్కడ ఏర్పాటు చేసే బాధ్యత నాది. కాబట్టి ప్రజలందరికీ చెప్తా ఉన్నా, సెక్రటరీకి చెప్తా ఉన్నా, సర్పంచ్ గారికి చెప్తా ఉన్నా, ఏ చిన్న కష్టం వచ్చినా పెద్ద కష్టం వచ్చినా ప్రజలకి నా దృష్టికి తీసుకొని రండి. నేను ఇక్కడ ఉన్నా, విజయవాడలో ఉన్నా, ఒకసారి మొన్న ఢిల్లీలో 10 రోజులు ఉన్న ఎలక్షన్లు ఉన్నాయని ఢిల్లీలో ఉన్నా, ఎక్కడున్నా సరే మీ ఊరి సమస్యల్ని పట్టించుకుంటాను అని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. పోతే పెన్షన్ల కోసం మీకు కొంతమంది సెక్రటరీస్ పెన్షన్లు ఏంటండి? ఈయన ఎంతమందికి తెలుసు? వెనక తిరగాల. ఏం పెద్దమ్మా, నీకు ఈయన తెలుసా? ఈయన తెలుసా? ఎవరికి తెలీదా? ఈయన బాగా పని చేస్తున్నవాడు అని చెప్పి చేయొద్దండి చూద్దాం ఎవరన్నా. అసలు పని చేయట్లేదు అని చేయొద్దండి. చేతులు ఎత్తారా?
ఎందుకంటే ఈయనెవరు? మీకు పెన్షన్లు ఇచ్చే మనిషి. ప్రతి నెల 1వ తారీఖు పొద్దున 6 గంటల కల్లా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోదీ గారు మాట్లాడుకుని 1వ తారీఖునే 4,000 రూపాయల పెన్షన్ ఇంటింటికి పోయి ఇచ్చేటువంటి మొదటి వ్యక్తి ఈయన. అవునా?
అందరు స్టాఫ్ ఇస్తున్నాం సార్. ఒక్కొక్క వార్డు
అందరూ స్టాఫ్ వార్డుల కింద డివైడ్ చేసుకుని ఇస్తారట. వెరీ గుడ్, మంచి అలవాటు ఇది.
స్టేట్ అంతా అట్లేదు.
స్టేట్ అంతా అలాగా ఉందా? వెరీ గుడ్, మంచి పని చేస్తా ఉన్నారు. ఈ ఊర్లో పెన్షన్లు రావట్లేదు అనే వాళ్ళు ఎవరన్నా ఉన్నారు? ఎన్ని పెన్షన్లు ఉన్నాయి ఇప్పుడు?
243 సార్.
243 పెన్షన్లు సిట్టింగ్ పెన్షన్లు. ఎన్ని వెయిటింగ్ లో ఉన్నాయి?
వెయిటింగ్ పెన్షన్లు 10 ఉన్నాయి సార్. అవి లాస్ట్ ఇయర్ అప్లై చేశారు, ఇంతవరకు రిలీజ్
ఒక 40 ఉంటా సార్.
40 మందికి. సర్పంచ్ 60 అంటే నువ్వు 10 అంటావు.
అప్లై చేసినవి సార్.
లేదు సార్, అప్లై చేసినవి ఒక ఇవన్నీ టోటల్ కలిసి 40 ఉంటా సార్.
రెడీగా రెడీ టు అప్లై ఉన్నాయి సార్.
గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్తా ఉన్నాడు, అర్హులైనటువంటి ఏ వృద్ధులకైనా అర్హత ఉన్న వాళ్ళకందరికీ కూడా పెన్షన్లు ఇవ్వాల్సిందే. గతంలో 5 సంవత్సరాలు 10 సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఏం జరిగింది? నువ్వు తెలుగుదేశం వాడివా, నీకు పెన్షన్ లేవు పో, జనసేన వీడివా పెన్షన్ లేవు పో, బీజేపీనా అసలు రావద్దు పో అని చెప్పేది. కానీ మనం వచ్చిన తర్వాత ఏమంటా ఉన్నాం? పార్టీలతో సంబంధం లేకుండా, ఈ పార్టీ ఆ పార్టీ అని తేడా చూడకుండా ప్రతి ఒక్క వృద్ధుడికి కూడా, ప్రతి ఒక్క పెద్దమ్మకు కూడా, ప్రతి ఒక్క అవ్వ తాతకు అందరికీ కూడా తప్పనిసరిగా పెన్షన్లు ఇచ్చి తీరాలా అంటా ఉన్నాం. ఇక్కడ పార్టీలతో సంబంధం లేదు అని చెప్తా ఉన్నాం. కాబట్టి ఇంకా 40 పెన్షన్లు అదనంగా ఇవ్వాల్సి ఉంది అంటున్నారు. గత ప్రభుత్వంలో ఎవరికైనా సరే కక్ష కట్టి రాజకీయ పార్టీలను వేరు చేసి వాళ్ళకు పెన్షన్లు ఇవ్వకపోయి ఉంటే తప్పనిసరిగా ఈ పిల్లవాడు పెన్షన్లు రాస్తాడు. వెల్ఫేర్ సెక్రటరీ అంటే సచివాలయంలో పెన్షన్లు రాస్తాడు. అవన్నీ కూడా ఈయన దగ్గర రాయించుకోవాలి. ఊర్లో ఒక్కరికి కూడా ఇబ్బంది లేకుండా. నేను మళ్ళీ ప్రతి 6 నెలలకు ఒకసారి ఈ ఊరికి వస్తా. నేను ఆ టైప్ ఎమ్మెల్యే కాదు, ఎలక్షన్లప్పుడు మాత్రమే వచ్చి నాకు ఓటు వేయండి అని చెప్పి ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మళ్ళీ 5 ఏళ్లకు కనపడే ఎమ్మెల్యే కాదు నేను.
నేను ప్రతి 6 నెలలకు ఒకసారి తప్పనిసరిగా ప్రతి గ్రామానికి వచ్చి మీ అందరి ముందు నిలబడి ఏం జరుగుతుంది అని తెలుసుకునే ఎమ్మెల్యే. కాబట్టి నేను మళ్ళీ వచ్చే సమయానికి నీ మీద ఎటువంటి కంప్లైంట్ ఉండకూడదు. అందరికీ కూడా, అందరికీ పెన్షన్లు ఇచ్చేశారండి. అందరూ వృద్ధులకి, అందరూ వికలాంగులకి, అందరూ వితంతువులకి, అందరూ ఒంటరి మహిళలకి, అందరికీ కూడా సరిగా పెన్షన్ చేరుతుంది అనే విధంగా పని చేయాలి తమ్ముడు. ఓకే, చేస్తావా? Very good, very good. Next.